కదంబం పోరంకి దక్షిణామూర్తి గారి రచన. అదుగో బుచ్చిరెడ్డిపాలెం అన్నదామె. తల ఎత్తి చూశాను. 2 ఫర్లాంగుల దూరంలో దుకాణాలు కనిపిస్తున్నాయి. రోడ్డుకు ఎడంపక్క ఊరు కనిపిస్తుంది. ఊరి మధ్యగా పెద్ద ఎత్తున దేవాలయపు గాలిగోపురం కనిపిస్తుంది. హమ్మయ్య, వచ్చేశాం సార్ అన్నాడు రంగయ్య. రంగయ్య అతని భార్య వింజమూరు నుంచి నాతో ప్రయాణం చేస్తున్నారు. మేమెక్కిన బస్సు కాస్త బుచ్చిరెడ్డిపాలెనికి 2 మైళ్ళ యువతల ఆగిపోయింది. మరమ్మత్తు అయ్యే వరకు ఆలస్యమవుతుందంటే చాలామంది ప్రయాణికులం నడక లంకించుకున్నాం. ఊరు దగ్గర పడిందని తెలియగానే నాకు ఎక్కడలేని ఓపిక వచ్చింది. వాళ్ళతో పాటు నేను గబగబా నడవడం ప్రారంభించాను. కను చీకటి వేళ బుచ్చిలో అడుగుపెట్టాం. అంటే ఊళ్ళో అని కాదు, బస్సు స్టాండ్ దగ్గర. చుట్టూ దుకాణాలు, కాఫీ హోటళ్ళు ఉన్నాయి. ఉదయగిరి వైపు పోయే బస్సు ఒకటి అప్పుడే బయలుదేరుతూ ఉంది. చుట్టూ 15-20 మంది పిల్లలు చేరి పూలమాలలు అమ్ముతున్నారు. ఆ బస్సు బయలుదేరింది. అయినా బస్సుతో పాటు వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. దండలు చేతులకు చుట్టుకొని రకరకాలవి చూపిస్తూ అమ్ముతున్నారు. కొందరు కొన్నారు, కొంతమంది అక్కర్లేదంటున్నారు. అయినా వీళ్ళు వదలరు. అమ్మ కాదంటే అయ్యని, అయ్యా కాదంటే అమ్మని పేరు పేరున పిలిచి దండలు అందిస్తున్నారు. ఒక అమ్మాయి బలవంత పెడుతుంది, ఇంకొక పడుచు ఎంత తోస్తే అంతే ఇమ్మంటుంది, ఇంకొక నెరజాన కొనని వాళ్లను దెప్పుతుంది, ఇంకో పిల్ల పువ్వుల కాడ బేరమేందయ్యా అని కోప్పడుతుంది. నాకు చాలా చిత్రంగా ఉంది. ఆంధ్రదేశంలో మొత్తం మీద ఎన్నో ఊళ్ళు తిరిగాను, కానీ ఇంత అందమైన దృశ్యం ఎక్కడా చూడలేదు. ఇంతమంది పిల్లలు, ఇన్ని రకాల పూలు. బస్సుల్లో ఇలా ప్రయాణాలు చేసినప్పుడు ఎన్నో ఊళ్ళల్లో ఆగుతుంటాం కదా. ఆగిన చోట్ల వాముజంతికలు, చేగోనీలు, కరకజ్జము, బఠానీలు, అరటిపండ్లు, సోడాకాయలు, మొక్కజొన్న పొత్తులు ఇలాంటివేవో అమ్ముడొస్తాయి. కానీ ఇన్ని రకాల పువ్వులు ఎక్కడా అమ్మరావు. ఈ ఊళ్ళో పువ్వులు తప్పితే మరేవి రావు. అందుకే బుచ్చి అంటే నాకు చాలా ఇష్టం. బస్సు వెళ్ళిపోయింది. కళ్ళల్లో దుమ్ము కొట్టిపోయింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకొని అలా నిలబడిపోయాను. రంగయ్య, అతని భార్య నాకంటే ముందు నడుస్తున్నారు. జేబులో రుమాలా తీసుకుని కళ్ళు తుడుచుకున్నాను. రండి సార్ అంటూ రంగయ్య పిలిచాడు. అడుగు ముందుకు వేయబోయాను. తీరా చూద్దును కదా, చుట్టూరా పిల్లలు, పువ్వులమ్ముకునే పిల్లలు, రకరకాల పువ్వులు, రకరకాల వన్నెలు, తీరు తీరుల దండలు. అందరూ తలొక దండా పట్టుకొని చేతులు చాచారు. ఒక్క క్షణం అప్రతిబున్ని అయ్యాను. రాయలవారి విజయనగరంలో విరూపాక్ష స్వామి ఆలయానికి అల్లంత అవతల ఏ పూల అంగడి వీధిలోనో నిల్చున్నానా అనిపించింది. బహుశా ఆనాటి పుష్పలావికలు ఇలా అవతరించారేమో అనిపించింది. ఇవి పున్నాగ పూలు, ఇవి కొండమల్లెలు, ఇవి బొండు మల్లెలు, ఇవి జాజులు, ఇవి కనకాంబరాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు దండలు చూపిస్తున్నారు.
ఏమని కొంటాను, ఎన్నని కొంటాను, పోనీ కొనుక్కున్నా ఇవి నేనేం చేసుకుంటాను? ముచ్చటగా సిగలో ముడిచేందుకు నా అన్న వాళ్ళు ఎవరున్నారని? నేనా ఒంటిగాన్ని, పైగా ఆఫీస్ పని మీద ఊళ్ళు తిరుగుతున్నవాణ్ణి. మనసుపడి పువ్వులు ముడిచేందుకు కూడా తీరిక. కానీ ఇంతమంది ఒకసారి నన్ను వేధించుతుంటే ఏం చేసేది? వాళ్ళలో ప్రతి ఒక్కరూ ఆశగా చూస్తూ ఉన్నారు. పోనీ వాళ్ళ తృప్తి కోసమైనా తీసుకుంటే ఏ పువ్వులని తీసుకోను? పువ్వు అనేది ఏదన్నా బాగుంటుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అందం కనిపిస్తుంది. ఇది ఎక్కువ అది తక్కువ అని అంత తేలికగా నిర్ణయించటం సాధ్యమా? నా సందిగ్ధ అవస్థను గుర్తించినట్టున్నారు. ఎలాగా మెత్తబడతానని బ్రతిమాలటం ప్రారంభించారు. ఒక అమ్మాయి బేడకు ఇస్తానంటే మరొక అమ్మాయి అనన్నరకే ఇస్తానంది. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ ముందుకు వస్తున్నారు. నాకు మతి పోయినట్టయింది. ఇంతట్లో ఎన్నో రకరకాల పూలు కలిపి కట్టిన దండ ఒకటి ఒక అమ్మాయి చేతిలో కనిపించింది. రంగురంగుల పూలు ముద్దొస్తూ ఉన్నాయి. ఆ అమ్మాయి బిడియపడుతున్నట్టు దూరంగా నిల్చొని ఉంది. ఆ వైపు తిరిగి దగ్గరికి పిలిచాను. ఏమిటది అన్నాను. కదంబం అన్నది. కదంబం దండలాగే పేరు బాగుంది. ఎంతకిస్తావ్ అని అడిగాను. మీ ఇష్టం వచ్చినంత ఇయ్యండయ్యా అన్నదా పిల్ల. అనడమే కాదు, ఆ కదంబము బుట్టలో ఉన్న మరికొన్ని విడిపూలు అన్నీ తీసి నా దోసిట్లో పోసింది. దోసిట పట్టినన్ని పూలు, రకరకాల పూలు, రంగురంగుల పూలు, ఒక్కొక్క పువ్వుది ఒక్కొక్క తీరు వాసన. జీవితంలో సున్నితమైన అభిరుచులకు, సున్నితమైన వాసనలకు ఎదురుచూసే నాకు ఆ పుష్పలావిక కదంబంతో పూలంగి సేవ చేసినట్లే అనిపించింది. అయినా ఇన్ని పూలు నేనేం చేసుకోను అని అడిగాను. ఆ పుష్పలావిక ఏమంటుందో అని ఆసక్తిగా చూశాను. కానీ ఆమె ఏమీ అనలేదు. ముఖం కొద్దిగా పక్కకు వంచి తనలో తను నవ్వుకుంది. కదంబం సొగసు ఒక ఎత్తు, ఆ నవ్వు ఒకటి ఒక ఎత్తు. అర్ధ నాకు ఇస్తావా అన్నాను. అందరూ ఒక్కసారి కిలకిలా నవ్వారు. మా పుష్పలావిక చెయ్యి అడ్డం పెట్టుకొని నవ్వింది. నేను బీదవాణ్ణి, ఇంతకంటే ఇచ్చుకోలేను మరి అని అర్ధ రూపాయి తీసి చేతిలో పెట్టాను. ఒక్క కదంబానికే అంత ఇస్తున్నానంటే ఆ అమ్మాయే నమ్మలేనట్టు చూసింది. చుట్టూ ఉన్నవాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ అమ్మాయికి నేను అర్ధ రూపాయి ఇవ్వడంతో ఇంకా ఒకళ్ళిద్దరూ బుట్టలో పువ్వులన్నీ తీసివ్వబోయారు. మీరు చాలా మంచివాళ్ళు, కానీ ఉన్నవి చాలు అని చెప్పి బయటపడ్డాను. రంగయ్య, అతని భార్య నా కోసం ఎదురుచూస్తున్నారు. వాళ్లను కలుసుకోవడం కోసం తొందరగా అడుగులు వేస్తున్నాను. ఈ అయ్య శానా మంచి ఆయన అంటూ వెనకాల వాళ్ళు అనటం వినిపించింది. కదంబం కొన్నారా సార్ అన్నాడు రంగయ్య. అవును, కొనే వరకు వాళ్ళు వదల్లేదు అన్నాను. ఈ పిల్లలందరూ ఇంతే సార్ అన్నాడు. మేం ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే మా పుష్పలావిక పరిగెత్తుకుంటూ అక్కడికి రావడం చూశాను. ఇదిగో మీ చెల్లెలొస్తున్నదే అంటూ భార్యకు చూపించాడు రంగయ్య. ఆ అమ్మాయి వచ్చింది. రంగయ్య భార్యను పలకరించింది. ఏందక్కా పెళ్లికి వెళ్ళొస్తున్నారా? అవును, మీరందరూ కూడా వస్తారనుకున్నాం. అమ్మ అయ్య అంతా బాగున్నారా? బాగున్నారక్క అని నా వైపు చూసి నవ్వింది. ఈ అమ్మాయి మీ చెల్లెలా అని అడిగాను. మా పిన్నమ్మ కూతురు, ఈ ఊరే ఇల్లది, పువ్వులమ్ముకుంటది. ఇదిగో ఈ పువ్వులన్నీ మీ చెల్లెలే నా దోసిట్లో గుమ్మరించింది అన్నాను. ఇద్దరు నవ్వారు.
ఈ అయ్యా మంచాయనక్క ఒక్క కదంబానికి అర్ధ రూపాయి ఇచ్చారు అన్నదా పిల్ల. తెలియనాయన, ఆయనిస్తే నువ్వెట్లా తీసుకున్నావు అని అడిగాడు రంగయ్య. పెద్ద ఆయన ఇస్తే తీసుకోకుంటే ఎట్లక్కా అన్నదామె బిక్కమొహం పెట్టి. రంగయ్య నవ్వాడు. ఇంకెప్పుడు అట్లా తీసుకోకు అన్నాడు. అందరి దగ్గర నేనెందుకు తీసుకుంటా అని రెట్టించింది ఆ పిల్ల. బాగన్నావు పెన్నా అన్నది రంగయ్య భార్య. పెన్నా, ఆ పిల్ల పేరు పెన్నా. అక్క చెల్లెలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా నేను రంగయ్య ప్రక్క హోటల్కు పోయి కాస్త టిఫిను కాఫీ తీసుకున్నాం. ఇద్దరము బయటికి వస్తూ ఉంటే రంగయ్య అడిగాడు, ఏమి సార్ మీరు నెల్లూరు పోతారా? అదే ఆలోచిస్తున్నాను రంగయ్య, కానీ ఈ ఊళ్ళో నాకు 2-3 రోజుల పని ఉంది. ఇక్కడ ఉండేందుకు వసతి దొరికితే పని పూర్తి చేసుకునే వెళ్తాను. ఉండండి సార్, దానికేంది? ఇక్కడ హోటళ్లలో ఏమన్నా గదులు దొరుకుతాయా? గదులెక్కడ సార్, అన్ని చిన్న హోటల్లాయే. పొద్దుటి వరకు ఆగితే పంచాయతీ బంగ్లాలో గది దొరుకుతుంది. మరి ఈ రాత్రికి ఆఫీసు రికార్డు అది ఉంది, ఎక్కడ పెట్టేది? మా ఇల్లు ఇక్కడికి దగ్గరేనయ్యా అన్నది పెన్న. ఈసారి మీ గుడిసెలో ఉంటారేందే అన్నాడు రంగయ్య. నాకు అటువంటి అభ్యంతరమేమీ లేదు, కానీ వాళ్ళను ఇబ్బంది పెట్టడం బాగుండదు. సామాను దాచుకునేందుకు చోటు చూపించు చాలు, ఈ పూటకి ఏ అరుగు మీదన్నా పడుకోవచ్చు అన్నాను. అదేంది సార్, యాడనో అరుగు మీద పండడమేంది? నా మాటిని మా వాళ్ళింటికి రండి చెప్తా, మీకంతా బాగా చేయిస్తా అన్నాడు రంగయ్య. ఊరు కాని ఊళ్ళో వీళ్ళే బంధువుల్లా ఆదరిస్తూ ఉంటే నేను కాదనటం ఏం బాగుంటుంది? వాళ్లతోటే బయలుదేరాను. ఊరుకు దాదాపు చివర యానాది వాళ్ళ గుడిసెలు ఉన్నాయి. వాటికి యువతల వైపు ఒక సందులో మారుమూల తాటాకు గుడిసె ఒకటి ఉంది. ఆ వాకిట్లో అడుగు పెట్టాం. పెన్న లోపలికి ఉరికి అక్క బావ వచ్చారని చెప్పింది. పెన్న తండ్రి తల్లి బయటికి వచ్చి పలకరించారు. వాళ్ళు మాట్లాడుతూ ఉండగా ఆ అమ్మాయి కూర్చునేందుకు కుక్కి మంచం ఒకటి తెచ్చి వేసింది. దివ్య సోడ తెచ్చి గుమ్మంలో పెట్టింది. కొంచెం సేపు కూర్చున్న తర్వాత రంగయ్య అతని పెళ్ళాము బయలుదేరారు. ఆ పూటకి ఉండమన్నా వినలేదు. అన్నం తిని వెళ్ళమన్నారు. అబ్బే తొందరగానే వెళ్ళిపోతాం అన్నాడు రంగయ్య. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక పల్లెంలో పళ్ళు పాలు తీసుకువచ్చింది పెన్న. అంతకుముందే హోటల్లో టిఫిను కాఫీ తీసుకురావడం వల్ల అస్సలు ఆకలి వేయటం లేదు. అయినా వాళ్ళ ఆదరం త్రోసిపుచ్చలేక తీసుకోక తప్పింది కాదు. ఆ మంచం మీదే పక్కపరుచుకొని పడుకున్నాను. పెన్న ఆమె తండ్రి గుమ్మంలో కూర్చొని కబుర్లు చెబుతున్నారు. వాళ్లతో మాట్లాడుతూనే ఉన్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో నాకే తెలియదు. ఒక రాత్రివేళ మెలకువ వచ్చింది. మొహం మీద దోమలు ముసిరేస్తున్నాయి. అక్కడక్కడ నల్లులు అంటబడుస్తున్నాయి. మంచం నులక ఎగుళ్ళు దిగుళ్ళుగా ఉంది. నిశ్శబ్దంలో ఊరు నిద్రిస్తూ ఉంది. అప్పుడప్పుడు ఒకటి రెండు కుక్కల మొరుగులు వినిపిస్తున్నాయి. కొండమీది చుక్కలు లెక్కెడుతూ మాగన్నుగా పడుకొని ఉన్నాను. జీవితంలో ఇటువంటి అనుభవాలు ఎంత చిత్రమైనవి. ఏవో పండ్ల మీద ఇలా ఊళ్ళు తిరగడం, ఒకచోట తినడం, మరొక చోట పడుకోవడం, రకరకాల వ్యక్తులతో పరిచయాలు చేసుకోవడం, రకరకాల అనుభూతులు గుండెల్లో ప్రోధి చేసుకోవడం, ఇవన్నీ తలుసుకున్నప్పుడు జీవితం ఎంత విశాలమైందో అనిపిస్తుంది. ఇన్ని తీరుల అనుభూతులు పొందడం వల్ల ఈ జీవితంలో నేను పడే శ్రమ ఏది వృధా కాదనిపిస్తుంది.
మళ్ళీ కళ్ళు మూతలు పడుతున్నాయి. రంగయ్య భార్య కనిపించారు. అతను ఏదో అంటున్నాడు. ఆమె ఎందుకో నవ్వుతున్నది. ఆమె చేతిలో ముల్లె విప్పింది. అందులో అన్ని పువ్వులే. ఆ పువ్వులన్నీ ఆమె తల మీద గుమ్మరించాడు రంగయ్య. ఎంత అందమైన ముచ్చట! వాళ్ళిద్దరూ ఒకరినొకరు వాటేసుకొని అలా వెళ్ళిపోతున్నారు. పువ్వులన్నీ అక్కడే కుప్పలా పడి ఉన్నాయి. ఆ కుప్ప నడుమ నుంచి పెన్న పైకి లేచింది. ఆమె నవ్వుతూ ఇటే వస్తున్నది. ఆమె మెడలో పొడవాటి కదంబం, చెక్కిట చుక్క, నొసట కుంకుమ ఎర్రగా వెలుగుతున్నాయి. తలకు ఎత్తైన పూల కిరీటం. ఆమె అడుగు తీసి అడుగు వేస్తుంటే మట్టిలో మందారాలు విచ్చుకుంటున్నాయి. పెన్న ఈ వైపే వస్తున్నది, నా వైపే వస్తున్నది. యవ్వనోదయంలో మొట్టమొదటిసారిగా కలిగిన అనుభూతిలా ఉంది. హృదయం నిండిపోయింది. కల చెదిరిపోయింది. కళ్ళు విచ్చుకున్నాయి. సరిగ్గా అప్పుడే బయట దడి తలుపు కదిలిన చప్పుడైంది. ఎవరో ఇద్దరు లోపలికి రావడం గమనించాను. వాళ్ళు ఏం చేస్తారో చూద్దామని కదలకుండా అలానే పడుకొని ఉన్నాను. వాళ్ళు నా వైపు చూడకుండానే గుడిసె వెనక తట్టుకు వెళ్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవళ్ళో వీళ్ళు, ఎందుకొచ్చారో ఈ అర్ధరాత్రి వేళ? అలవాటైన చోటికి వచ్చినట్టు ఈ చొరవ ఏమిటో ఏమీ అర్థం కాలేదు. నేను కూడా లేచి ఆ వైపుకి మెల్లగా వెళ్ళాను. వీళ్లతో పాటు ఇంకో ఐదారుగురు అక్కడ కూర్చున్నారు. గుప్పున సారాకంపు కొట్టింది. పెన్న అటు ఇటు ఒకటి రెండుసార్లు తిరగడం కనిపించింది. వాళ్ళందరి ముందు ముంతలు ఉన్నాయి. సంగతి అంతా అర్థమైంది. తిరిగి వచ్చి పడుకున్నాను. కానీ నిద్ర తేలిపోయింది. రకరకాల ఆలోచనలు బుర్రలో మెదులుతున్నాయి. వాళ్ళను చూడకపోయినా బాగుండిపోయేది అనుకున్నాను. ఎంతో అందంగా ఊహించుకున్న పుష్పలావిక ఈ అర్ధరాత్రి వేళ దొంగసారా అమ్ముతుంది. ఆవురావురమంటూ చూస్తున్న తాగుబోతుల మధ్య చనువుగా తిరుగుతుంది. అవును, ఆ అమ్మాయి గురించి నేను ఇంతగా ఆలోచించటమేమిటి? నాకేం అవసరం ఉంది? ఏమీ లేదు. ఉండాలన్న భ్రమ కూడా ఏదీ లేదు. అయినా నాకు తెలియకుండానే నాలో ఏ మూలో కొద్దిపాటి అసూయ కలిగి ఉండాలి. లేకపోతే ఇంతగా నిరుత్సాహం కలిగేది కాదు. దొంగసారా వ్యాపారం చేస్తున్న వాళ్ళ ఇంట్లో నేను కలలో కూడా ఊహించలేని నిజమిది. ప్రపంచంలో చాలామంది చట్ట విరుద్ధమైన పనులు చేస్తూనే ఉంటారు. చట్టాలనేవి మందికి కానీ మనిషికి కాదని ఆ పరిస్థితిలో ఎవరికి వారు అనుకుంటారు. ఆ మందిలో తమ్ము తాము మినహాయించుకుంటారు. తమకు అనుకూలంగా ఏదో సాకు చెప్పుకొని సరిపెట్టుకుంటారు. ఇంకా గత్యంతరం లేకనే ఇలా చేస్తున్నామని సమాధాన పడతారు. ఇది నేరస్తులందరి మనస్సుల్లోనూ అంతరంతరాలలో కలిగే అభిప్రాయం. ఒక దొంగ, ఒక వ్యభిచారి, ఒక తాగుబోతు, ఒక చీకటి వ్యాపారస్తుడు, ఒక లంచగొండి, ఎవడికి వాడు ఒక అభిప్రాయం ఏర్పరచుకొని దానికి అనుగుణంగా అవకాశం కలగజేసుకుంటాడు, లేదా వచ్చిన దాన్ని వినియోగపరుచుకుంటానంటాడు. అయితే స్వలాభ దృష్ట్యా సుఖేచ్ఛ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయన్నంత మాత్రాన విశృంఖలత్వాన్ని ఎవరూ ఒప్పుకోరు. తమ దాకా వచ్చినప్పుడు వాళ్ళే స్వరక్షణ కోసం మళ్ళీ చట్టాలు చూపిస్తారు.
ఎలెక్సివ్ క్యారెల్ అనే ఆయన మ్యాన్ ఆఫ్ the unknown అన్నాడు. అందులో నిజం ఇప్పుడు బోధపడింది. అయినా మంచి చెడు, నీతి అవినీతి అనే వాటికి ప్రపంచంలో ఇంతవరకు హద్దు చూపించిన వాడెవడు? చూపించగలిగే ఉంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరి మొహం మీద నేరస్తుడన్న ముద్ర ఏదో ఒక సందర్భంలో వేయక తప్పదు. అందుకని గడుసు వాళ్ళంతా మనకెందుకన్నట్టు చూసి చూడనట్టు తప్పుకుంటారు. కాసేపట్లో ఒక్కొక్కళ్ళే తిరిగిపోవటం గమనించాను. అంతా వెళ్ళిపోయాక పెన్న తండ్రి వచ్చి దడి తలుపు గట్టిగా కట్టి వెళ్ళిపోయాడు. దోమలు పీకేస్తున్నాయి. సరిగ్గా గంటసేపటి నుంచి కంటి మీద కునుకు లేదు. పొద్దున్నే పంచాయతీ బంగ్లాలో గది తీసుకోవాలి. 2-3 రోజుల్లో పని పూర్తి చేసుకోవాలి. అయిపోయిన వెంటనే నెల్లూరు బస్ ఎక్కాలి. ఇల్లు విడిచి 2 నెలలు కావస్తుంది. ఏమిటో దిగులుగా ఉంది. ఇంతమంది జనం మధ్య ఒంటరిగాన్ని నేనొక్కనే అనిపిస్తుంది. జీవితంలో ఇంతకంటే కఠినమైన శిక్ష ఎవడు అనుభవించడు అనిపిస్తుంది. తెలిసిన మొహం ఒక్కటి కనిపించదు. నాకు ఇష్టలు కావలసిన వాళ్ళు, ఒక్క పూట కూడా నన్ను చూడకుండా ఉండలేని వాళ్ళు ఎందరో ఉండగా ఆగమ్మ కాకిలా ఇలా ఊళ్ళు పట్టి తిరగడం కంటే దురవస్థ మరొకటి లేదనిపించింది. ఒక వినోదము, ఉత్సాహము ఇచ్చే తోడు అసలే లేదు. గురువుగారు, మీలాంటి వాళ్లకు ఈ టూరింగులు పడవు సార్ అంటూ ఉంటాడు ఆంజనేయులు, అంటే ఆఫీసులో నా అసిస్టెంటు. అవును, నిజమే అనిపిస్తుంది ఇప్పుడు. కళ్ళు మూతలు పడుతున్నాయి. ఎక్కడా అలికిడి లేదు. పెన్న మెల్లగా నా మంచం దగ్గరికి వచ్చింది. కనురెప్పలు తెరుచుకోలేనంత బరువెక్కాయి. ఒక్క క్షణం అలానే నిలబడి చూసింది. నేను కదలలేదు. పెన్న మెల్లగా వెళ్ళిపోయింది. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. తెలతెలవారుతూ ఉండగా మెలకువ వచ్చింది. నిన్న తీసుకున్న కదంబం నా తల దగ్గర నలిగి పడి ఉంది. అది అక్కడికి ఎలా వచ్చిందో గుర్తులేదు. ఒకవేళ నేనే అక్కడ పెట్టుకున్నానేమో ఏమో, నాకేమీ జ్ఞాపకం లేదు. లేచి ఒళ్ళు విరుచుకున్నాను. పెన్న తండ్రి వచ్చాడు అక్కడికి. బాగా నిద్ర పట్టిందా అయ్యా అని అడిగాడు. పట్టింది అన్నాను. ఆ అమ్మాయి మొహం కడుక్కునేందుకు నీళ్లు, వేపపుల్ల అక్కడ పెట్టి వెళ్ళింది. మొహం కడుక్కొని కాఫీ తాగడానికి హోటల్కి వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి పెన్న వాకిట్లో కూర్చొని దండ కడుతుంది. ఎదురుగా బుట్టెడు పువ్వులు కుప్పగా పోసుకుంది. పెన్న నవ్వింది. నేను నవ్వాను. ఆ నవ్వు మనస్ఫూర్తిగా వచ్చింది కాదు. పంచాయతీ బంగ్లాలో గది తీసుకున్నాను, నా సామాను తెచ్చిపెట్టు అన్నాను. వెళ్ళిపోతారా అయ్యా అన్నది కళ్ళు పెద్దవి చేసి. అవును, ఇంకా ఎన్నాళ్ళు ఉండమంటావు ఇక్కడ? మీలాంటి మహారాజులు మా గుడిసెల్లో ఎట్లుంటారులేండి అన్నది. పెన్నకు ఇన్ని మాటలు వచ్చునని నేను ఊహించలేదు. రాత్రి అంతా లేను, నిద్రపోయారు కదా? లేదు అన్నాను స్పష్టంగా. పెన్న మొహం వెలవెలబోయింది. అదే పట్టింది, అంతేనా అని నవ్వింది. ఇంతలోకే ఆమె తండ్రి వచ్చాడు. సామాను తీసుకుని నా వెంట వచ్చాడు. వస్తుంటే పెన్న ఆపి, కదంబం అయ్యా, ఇప్పుడే కట్టాను, తీసుకోండి అంటూ అందివ్వబోయింది. ఇప్పుడొద్దు, మగవాణ్ణి నేనేం చేసుకుంటాను, నువ్వు పెట్టుకో అని 1 రూపాయి బహుమతిగా ఇచ్చి బయటికి నడిచాను.
ఆ వేళ మధ్యాహ్నం మా ఆంజనేయులు హఠాత్తుగా వచ్చి పడ్డాడు నన్ను వెతుక్కుంటూ. ఏమిటి రాక అన్నాను. ఏముంది గురువుగారు, మన టూర్ ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయింది. సాధ్యమైనంత తొందరలో ఇక్కడ పని పూర్తి చేసుకొని మీతో హైదరాబాద్ వచ్చేయమని ఆఫీసర్ గారు నాకు వెంకటగిరికి టెలిగ్రామ్ ఇచ్చారు. బతుకు జీవుడా అనుకుని ఇలా వచ్చి పడ్డాను. ఈ మధ్య కంపెనీ లేక టూర్లో చాలా అవస్థపడ్డాను. డబ్బు సంగతి సరే సరి, బొటాబొట్టిగా సరిపోయింది. ఇక్కడ మిమ్మల్ని చూడ్డంతోటే ప్రాణం లేచొచ్చింది అంటూ ఒక్క బిగిని ఉపన్యాసం ఇచ్చాడు. వెరీ గుడ్, మంచి న్యూస్ తెచ్చావు. లేకపోతే ఇంకో నెలల పాటు మనకి అవస్థలు తప్పేవి కావు. ఆంజనేయులంటే ఏమనుకున్నారు సార్ మరి అంటూ మంచి ఫోజులో మీసం దువ్వుకున్నాడు. సరే కానీ లేచి తొందరగా స్నానం చెయ్యి, కాస్త టిఫిన్ తీసుకొని ఊళ్ళో పడదాం. జో హుకుం అని హోల్డాల్ విప్పుకుంటూ అర్జెంటుగా వెనక్కి తిరిగాడు. ఏమిటి అన్నాను. మీరెప్పుడొచ్చారు ఇక్కడికి? నిన్న. అరెరే, ఒక్క రోజల్లా వేస్ట్ అయిపోయిందన్నమాట. Still there are 3 days more. ఊరు చాలా బాగుంది. అప్పుడే ఊరేం చూశావు అని అడిగాను. దానికేముంది sir, first impression is the best impression అన్నాడు శాస్త్రకారుడు. ఊళ్ళో అడుగు పెట్టడంతోనే ఇంప్రెషన్ పడిపోయింది. ఏమని? మా గిరీశం బాబాయ్ అన్నట్టు మంచి ఘీ, కమ్మని గేదె పెరుగు, దంపుడు బియ్యపు అన్నం, last but not the least flower girls, కొండకొచో grass girls. అందుకే కంట్రీ లైఫో కంట్రీ లైఫో అని దేవుళ్ళాడతారు మన పోయెట్స్ అంతా. మంచి ఈస్టటిక్ సెన్స్ ఉన్నవాడెవడు విలేజ్ లైఫే ప్రిపేర్ చేస్తాడనుకోండి, ఒకటే లెక్క. ఇదిగో ఆంజనేయులు, కాస్త నీ వాగుడు కట్టి పెడతావా? దాందేముంది sir, I can always oblige you, what is there. ఆ వేళ సాయంత్రం నేను గదిలో కూర్చొని రిపోర్టు రాసుకుంటూ ఉండగా ఒకసారి అలా బయటికి వెళ్ళొస్తానని బయలుదేరాడు ఆంజనేయులు. చీకటి పడింది. నా రిపోర్ట్ ఇంకా పూర్తి కాలేదు. ఆంజనేయులు ఇంకా గదికి రాలేదు. గంటల తరబడి రాసుకుంటూ కూర్చోవడంతో ఒళ్ళు నొప్పులు చేసింది. కాసేపు అలా తిరిగొచ్చి భోజనం చేద్దామని బయలుదేరాను. సందుమలుపు తిరిగేసరికి ఆంజనేయులు ఎదురుపడ్డాడు. గురువుగారు, అర్జెంటుగా ఓ 5 రూపాయలు నోటుంటే ఇలా పడేయండి అని అడిగాడు. ఏం, ఎందుకు అన్నాను. మన దగ్గర కరెన్సీ నిల్లుకుంది, ఏమిటి అర్జెన్సీ అన్నాను. అంతా తర్వాత చెప్తా సార్, ముందు ఇలా పడేయండి అర్జెంట్. వాడి ధోరణి చూస్తే నాకేదో అనుమానం కలిగింది. అతను ఈ ఊరొచ్చినప్పటి నుంచి సిగరెట్ల ఖర్చు దగ్గర నుంచి నేనే పెడుతున్నాను, అర్జెంటుగా 5 రూపాయలు ఎందుకు అవసరమైందో అర్థం కాలేదు. లేదు అన్నాను. చంపేశారు sir, I lost a golden opportunity. పోనీ if you don't mind ఒకసారి రూమ్కు రాకూడదు? వీల్లేదు, ముందు భోజనానికి పద అన్నాను ఖండితంగా. అంతే, ఆంజనేయులు మళ్ళీ ఏం మాట్లాడలేదు. కిక్కురు మనకుండా వెంట వచ్చాడు. ఆ మర్నాడు ఊళ్ళో పని పూర్తి చేసుకొని రిపోర్టు రాయడానికి కూర్చున్నాను. ఆంజనేయులు కిమన్నాస్తి మన్ను తిన్న పాములా పడున్నాడు. నేను డబ్బు ఇవ్వనన్నందుకు చిన్నబుచ్చుకున్నట్టున్నాడు. వెనకటంత ఉత్సాహంగా మాట్లాడటం లేదు. అతన్ని అలా కూర్చొనివ్వటం ఇష్టం లేక నా రిపోర్టు కొంత సాపు రాసి పెట్టమన్నాను. మాట్లాడకుండా కూర్చొని రాయడం ప్రారంభించాడు. ఆ వేళ సాయంత్రానికి రిపోర్టు పూర్తి అయింది. రాత్రికి మనం నెల్లూరు చేరుకోవాలి అన్నాను. ఈ వేలేనా అన్నాడు ఆంజనేయులు. అవును, నువ్వు రావడం వల్ల పని తొందరగానే పూర్తి చేశాను. పోనీ ఈ పూట రెస్ట్ తీసుకోకూడదు?
పని అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడెందుకు? మీరంతా అదో తరహా సార్ అన్నాడు. నేనేం మాట్లాడలేదు. సామాను సర్దుకోవడం ప్రారంభించాను. సాయంత్రం బస్సు వచ్చింది. ఇద్దరికి టిక్కెట్లు కోయించాను. ఆంజనేయులు నా ఎదుటి సీట్లో కూర్చున్నాడు. మాటా మంతి లేదు. మొహం ముడుచుకొని ఉన్నాడు. పువ్వులమ్మే పిల్లలు బస్సు చుట్టూరా మూగారు. ఒక అమ్మాయి ఆంజనేయుల దగ్గరికి వచ్చి దండ అందించింది. అతను తీసుకోలేదు. కొనమని బతిమాలింది. కసిరి కొట్టాడు. అతని ధోరణి అలా ఎందుకు మారిందో నాకు అర్థం కాలేదు. బస్సు బయలుదేరబోతూ ఉన్నది. దూరాన్నుంచి మా పుష్పలావిక పెన్న కదంబం తీసుకురావడం గమనించాను. పెన్న, కదంబం. పెన్న బస్సు దగ్గరికి వచ్చింది. పోతున్నారా అయ్యా అని అడిగింది. అవును అన్నాను. మళ్ళా మా ఊరు రారా? ఏమో చెప్పలేను అన్నాను. పెన్న నిరుత్సాహపడిపోయింది. కదంబం తీసుకోరా అయ్యా అంటూ జాలిగా అడిగింది. నేనేం చేసుకుంటాను పెన్న, ఈ అయ్యకి ఇయ్యి అని ఆంజనేయుల్ని చూపించాను. పెన్న అతని వైపు చూసింది. ఒక్క క్షణం ఆశ్చర్యపోతూ అలానే చూసింది. ఆంజనేయులు మొహం తప్పించుకున్నాడు. ఈ అయ్యక? అవును. ఈ అయ్య మంచి ఆయన కాదయ్యా, మీరే తీసుకోండి అంటూ కదంబం నా ఒళ్ళోకి విసిరేసింది పెన్న. బస్సు కదులుతూ ఉంది. తొందరగా జేబులోంచి డబ్బులు తీసి ఆమె బుట్టలో వేశాను. బస్సు నడుస్తుంది. పెన్న మా వాడి వైపు చురచుర చూస్తుంది. ఆంజనేయులు వారపత్రికను ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు. పెన్న చిన్నగా వెళ్ళిపోయింది. నా దోసిట్లో కదంబం.